మన దక్షిణ భారతదేశంలోని ఒక గొప్ప పుణ్యక్షేత్రం మధురై. తమిళ సంస్కృతికి పుట్టినిల్లు. పవిత్ర వైగై నది తీరాన ఉన్న ఈ ప్రాంతం మీనాక్షి సుందరేశ్వరుల ఆలయ నిలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ సుందర నగరాన్ని కవీశ్వరులు, గాయకులు దివ్యమైనదిగా గానం చేశారు. శక్తి స్వరూపిణి అయిన దేవి మానవ రూపంలో అవతరించి పాండ్యరాజు పుత్రికగా రాజ్యాన్ని పరిపాలించి భక్తుల రక్షణ కోసం దివ్య మహిమలు ప్రదర్శించి పరమశివుని సతీమణి అయింది. అంతటి విశిష్టత గల మధుర మీనాక్షి అమ్మవారి చరిత్ర ప్రాశస్త్యం ఏమిటి? సుందరమూర్తి అయిన మీనాక్షి అమ్మవారు మూడు స్తన్యాలతో ఎందుకు జన్మించారు? రాణిగా ఎన్నో రాజ్యాలపై విజయం సాధించిన మీనాక్షి అమ్మవారు సుందరేశ్వరుని ఎలా వివాహం చేసుకున్నారు? మీనాక్షి అమ్మవారి వివాహానికి శ్రీ మహావిష్ణువుకు సంబంధం ఏమిటి? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు కైలాసంలో శివపార్వతులు ఆనంద తాండవం చేస్తుండగా మహాశివుని తాటంకము క్రింద పడితే శివుడు తన కాలితో తీసి ధరిస్తాడు. అది నచ్చని పార్వతీదేవి మహాశివుణ్ణి వెక్కిరింపు మాటలతో బాధ పెడుతుంది. ఆగ్రహించిన శివుడు భూలోకంలో మూడు స్తన్యములతో మానవ కన్యగా జన్మించమని శాపమిస్తాడు. తల్లడిల్లిన పార్వతీదేవి శ్రీ మహావిష్ణువును శరణు వేడగా అప్పుడు స్వామి, పార్వతి, ఇదంతా లోక కళ్యాణం కోసం జరుగుతున్న పరిణామం, నువ్వు భయపడకు. పరమశివుడే సుందరేశ్వరునిగా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహాన్ని నా చేతుల మీదుగా నేను జరిపిస్తాను అని మాట ఇస్తాడు. అలగర్ పెరుమాలు అందాల చెల్లెలా మిలమిలలాడే మీనాక్షి. అర్జున్ మూవీలోని ఈ పాట ఈ కథనానికి సంబంధించినదే. తమిళ గ్రంథం తిరువవిలై యాత్రలోని కథనం ప్రకారం ఒకప్పుడు మధురై ప్రాంతాన్ని పాలించిన మలయధ్వజ పాండ్యరాజుకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. దానితో ఆయన తన భార్య కాంచనమాలతో కలిసి పుత్ర సంతానం కోసం ఒక యజ్ఞం చేశాడు. అయితే ఆయనకు ఆ అగ్నిహోత్రం నుండి పార్వతీదేవి అంశతో మూడేళ్ల వయస్సున్న ఒక పుత్రిక జన్మించింది. ఆమె విచిత్రంగా మూడు స్తన్యాలతో ఉద్భవించింది. ఆమెను చూసి ఆశ్చర్యపోయిన రాజదంపతులకు ఆకాశవాణి ప్రత్యక్షమై ఆమెను కొడుకు మాదిరిగా పెంచమని, ఆమె తన భర్తను కలిసిన మరుక్షణం మూడవ స్తన్యం మాయమవుతుందని చెప్పింది. దాంతో మలయధ్వజ పాండ్యరాజు కాంచనమాల ఎంతో ప్రేమతో ఆమెను పెంచసాగారు. మీనముల వంటి చక్కని విశాల నేత్రములతో ముద్దులొలికే ఆ పాపకు మీనాక్షిగా నామకరణం చేశారు. ఆమెను కొడుకు మాదిరిగా పెంచారు రాజదంపతులు. అన్ని విద్యలలో శిక్షణ పొంది గొప్ప వీరవనితగా పేరు గడించిందామె. కొంతకాలానికి మలయధ్వజుడు కాలం చేయగా మీనాక్షి రాణి అయ్యింది. ఉత్తరాది రాజ్యాలను జయిస్తూ విజయ పరంపరను కొనసాగించింది. తన సైన్యానికి నాయకత్వం వహిస్తూ అనేక రాజ్యాలను ఓడించి చివరికి హిమాలయాలను చేరుకుంది. అక్కడ ముగ్ధ మనోహర రూపంలో తపోధనుడైన పరమశివుడిని చూసింది. ఆ సుందరేశ్వరుని చూడగానే మీనాక్షి అమ్మవారి మూడవ స్తన్యం మాయమయ్యింది.
వెంటనే మీనాక్షి అమ్మవారు తనను పెళ్లి చేసుకోమని కోరారు. అందుకు సుందరేశ్వరుడు అంగీకరించగా మధురైలో మీనాక్షి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. మీనాక్షి సుందరేశ్వరులు ఎంతో సంతోషంగా జీవించి ఒక కుమారునికి జన్మనిచ్చారు. అతడే ఉగ్రపాండ్యుడు. అతడు సాక్షాత్తు సుబ్రహ్మణ్యస్వామి అవతారమని అంటారు. ఉగ్రపాండ్యుడు యుక్త వయస్సుకు రాగా సింహాసనాన్ని అధిష్ఠింపజేసి వారు సుందరేశ్వర మీనాక్షులుగా మధురైలో కొలువుతీరారు. ఈ ఆలయంలో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఆకుపచ్చ నీలము కలగలిపిన మరకతమణి శరీరకాంతి ఆ తల్లి ప్రత్యేకత. అమ్మవారి విగ్రహంలో చిలక ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అక్కడి సాంప్రదాయం ప్రకారం తొలుత మీనాక్షి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే సుందరేశ్వరుడైన పరమశివుణ్ణి దర్శించుకోవాలి. అందుచేత తూర్పు వైపున ఉన్న అష్టశక్తి మండపం గుండా ఆలయంలోకి ప్రవేశించాలి. ఆ ఆలయంలో మరొక ప్రాశస్త్యం అక్కడున్న నటరాజస్వామి దేవాలయం. దాన్ని కేవల్లి ఎంబలమని అంటారు. అక్కడ కుడికాలు పైకెత్తి తాండవ నృత్యం చేస్తున్న భంగిమలో ఉన్న స్వామివారి రూపం విశేషం. సుమారు రెండు వేల ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పాండ్యరాజుల కాలం నుంచే పూజలందుకుంది. ఆ ఆలయానికి నాలుగు ముఖద్వారాలున్నాయి. ధర్మ, అర్థ, కామ, మోక్ష ద్వారాలుగా వాటిని పిలుస్తారని పురాణ విదితం. మీనాక్షిదేవి ఆలయంలో పరమశివుడి ఆవిర్భావానికి సంబంధించి మరొక గాథ ప్రాచుర్యంలో ఉంది. ఒకానొక సమయంలో దివ్యలోకానికి అధిపతి అయిన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. పాప పరిహారార్థం ఇంద్రుడు ఎన్నెన్నో క్షేత్రాలలో తపస్సు చేశాడు. మధురై వద్ద కదంబవనం దాటుతూ ఉంటే తలవని తలంపుగా అతడికి పరిహారం జరిగింది. విషయం పరిశీలించిన తర్వాత ఆ కదంబ వృక్షం క్రింద స్వయంభూలింగం ఉందని తెలిసింది. అప్పుడు ఇంద్రుడు స్వర్ణ కమలాలతో ఆ లింగాన్ని పూజించాడు. పూజ అయిన తర్వాత దివ్య విమానమెక్కి తన దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి ధనుంజయుడనే వ్యాపారి ఆ దారిలో నడుస్తుండగా చీకటి పడేసరికి విశ్రాంతి తీసుకోవడం కోసం కదంబ వృక్షం దగ్గర ఆగాడు. ఆ వ్యాపారికి తెల్లవారుజామున నిద్రలో శివార్చన జరుగుతున్నట్లు కలవచ్చింది. వెంటనే కళ్ళు తెరిచి చూశాడు. ఆయన విశ్రాంతి తీసుకున్న కదంబ వృక్షం క్రింద శివలింగం ఉందని గ్రహించాడు. వెనువెంటనే ఆ విషయాన్ని వారి ప్రభువు కులశేఖర పాండ్యులకు తెలియజేశాడు. ఆ రాజు అరణ్యానికి వచ్చి ఆ శివలింగాన్ని పూజించి ఆలయాన్ని ఏర్పాటు చేయించాడు. తదుపరి పాండ్యరాజులకు ముఖ్య పట్టణమైన మధురై నగరాన్ని తీర్చిదిద్దిన ప్రభువు ఈ కులశేఖరుడే. అతని తర్వాత గద్దెనెక్కిన రాజు మలయధ్వజ పాండ్యుడు. ఆయనకు అగ్నిహోత్రంలో ఉద్భవించిన తడాదగై అనే బాలికే మీనాక్షి అమ్మవారుగా ఆ ఆలయంలో కొలువుదీరారు. ఎంతో మహిమాన్వితమైన మీనాక్షిదేవి ఆలయం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందింది. కాలగమనంలో మహామంత్రదృష్టులైన కొందరు తమ స్వార్థపూరిత ఆలోచనలతో తామే సర్వలోకాలకు అధిపతులు కావాలనే కోరికతో అమ్మవారి పీఠాలలోని యంత్రాలకు మరింత ఉగ్రత్వం సంతరించుకునేలా పూజలు, యజ్ఞాలు, హోమాలు, బలులు నిర్వహించి ఆ తల్లిలో తామసిక శక్తిని ప్రేరేపించి ప్రోత్సహించారు. అలా శాంతమూర్తి అయిన అమ్మవారు ఉగ్రరూపాన్ని దాల్చి రాజ్యాన్ని బలిగొన్నది. అలాంటి విపత్కర పరిస్థితులలో ఆదిశంకరుల వారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం ఏమిటి?
అమ్మవారిలోని తామసిక శక్తిని ఆయన ఎలా పారద్రోలారు? అమ్మవారితో పాచికలాడి ఆదిశంకరులు ఎలా గెలవగలిగారు? మీనాక్షిదేవి ఉగ్రరూపాన్ని ఎలా కట్టడి చేయగలిగారు? మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో జరిగిన ఆనాటి సంఘటనలను తెలుసుకోవాలంటే మన తదుపరి భాగం కోసం వేచి చూడండి. మధుర మీనాక్షి అమ్మవారి వృత్తాంతాన్ని తెలుసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయి. మీనాక్షిదేవిని పూజిస్తే అనేక శుభాలు కలుగుతాయి. పెళ్లి కాని అమ్మాయిలు మీనాక్షిదేవిని పూజించినట్లయితే ఆకర్షణీయమైన రూపాన్ని పొందడమే కాక మంచి భర్తను పొందుతారు. ఈ పూజ చేయడం వలన దాంపత్య సుఖాన్ని అనుభవిస్తారు. అసాధ్యాలను సుసాధ్యంగా మార్చగల శక్తి మీనాక్షిదేవి సొంతం. అమ్మవారిని పూజించే వారి జీవితంలో ఆమె సంతోషాన్ని నింపుతుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి బాధలనైనా అడ్డంకులనైనా ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తుంది. జై శ్రీమన్నారాయణ.